ప్రభుత్వం సబ్సిడీ ఇస్తుంది కదా అని చెప్పేసి మీరు నమ్మి బ్యాంకు ద్వారా రుణం పొంది సోలార్ సిస్టమ్ కానీ, డిప్రికేషన్ సిస్టమ్ కానీ, ట్రాక్టర్ కానీ తీసుకోవాలని చూస్తే నష్టపోయేది మీరే. ప్రభుత్వం ఏదైనా కొత్త వస్తువుని ప్రమోట్ చేయడానికి ప్రభుత్వం చెప్తే నమ్మరేమో, ప్రజలు తీసుకోరేమో అని చెప్పేసి సినీ సెలబ్రిటీస్ని లేకపోతే క్రికెటర్స్ని వీళ్ళని రంగంలో దించుతుంది ఆ ప్రైవేట్ కంపెనీలు. మరి అట్లాగే ట్రూజన్ అనే కంపెనీకి మహేష్ బాబు గారు ప్రమోట్ చేస్తున్నారు. మరి ఆయన బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నారో లేకపోతే ఆ కంపెనీకి పార్ట్నర్గా ఉన్నారో వ్యక్తిగత విషయాలు అయితే నాకు తెలియదు. సబ్సిడీ కనుక పూర్తిగా బ్యాంకుకు జమ కాకపోతే ఆ నష్టం ఎవరైతే వస్తువు తీసుకుంటున్నారో సోలార్ సిస్టమ్ కానీ లేకపోతే డిప్రికేషన్ సిస్టమ్ కానీ వారి మీద పడుతుంది. సబ్సిడీ లేటుగా చెల్లిస్తే వడ్డీ మాత్రం కట్టాలి. సబ్సిడీ అసలు చెల్లించకపోతే వడ్డీ ప్లస్ సబ్సిడీ కూడా మీరే కట్టాల్సిందే. అట్లాగే సర్వీస్ ఇస్తామని చెప్పి ఏ కంపెనీ కూడా మనకి హామీ ఇవ్వదు. సర్వీస్ ఇవ్వకపోయినా మనం మాట్లాడటానికి అవకాశం లేదు, లీగల్గా పోరాడటానికి కూడా అవకాశం లేదు. అట్లాగే ఈ ప్రభుత్వం సబ్సిడీ ఇస్తున్నప్పుడు ఏంటంటే కొన్ని కొన్ని కంపెనీస్ని టైఅప్ చేసుకుంటుంది ప్రభుత్వం. ఆ కంపెనీల ద్వారానే మనకి సోలార్ సిస్టమ్ కానీ లేకపోతే ఈ డిప్రికేషన్ సిస్టమ్ కానీ తీసుకోవాలి. అలా ప్రమోట్ చేసే ప్రక్రియలో భాగంగా ఆయా డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి అధికారులకు కానీ లేదంటే ఆ శాఖకు సంబంధించినటువంటి నాయకులకు కానీ లంచాలు ఇవ్వడం కోసం ఈ ప్రైవేట్ కంపెనీలు ఆ వస్తువు యొక్క రేటును పెంచి మన దగ్గర నుంచి వసూలు చేస్తున్నాయి. ఇది కూడా మనకు బడ్డీనే. నేను అన్ని ఆధారాలు ఉన్నాయి, లీగల్గా కూడా పోరాడాను. 100% operation success, patient dead అనేది జడ్జిమెంట్ వచ్చింది నాకు. ఎందుకనంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా న్యాయస్థానం తీర్పిచ్చే పరిస్థితి లేదు. ప్రతి వ్యవస్థ కూడా ప్రభుత్వానికి తొత్తుగా ఉన్నాయి. రుణమాఫీ చెల్లిస్తామని చెప్పేసి 5 విడతలుగా చెల్లిస్తుంది బాండ్లు ఇచ్చి 3 విడతలే చెల్లించారు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం 2014, 2019లో. 4, 5 విడతలు చెల్లించలేదు. మరి ప్రభుత్వం చెల్లించాల్సినటువంటి అమౌంట్ చెల్లించకపోతే ఆ నష్టం రైతుల మీద పడింది. రైతు రథం ట్రాక్టర్ల కింద కూడా ట్రాక్టర్ డీలర్సే 1,00,000 రూపాయలు రేటు పెంచి ఆ నష్టాన్ని రైతుల మీద వేశారు. 1.5 లక్ష సబ్సిడీ వస్తుందని చెప్పారు, 1,00,000 రూపాయలు రేటు ఏది పెంచేసి ఓవరాల్గా సబ్సిడీ అమౌంట్ లబ్ధి పొందింది అంటే 25,000. మీరు మహేష్ బాబు మాటలు నమ్మి ఆయనకి తెలియనటువంటి ఈ వాస్తవాల ద్వారా కనుక మీరు కానీ ముందుకెళ్తే మోసపోవాల్సిందే. ఈ వాస్తవాలు మహేష్ బాబు గారిని కలిసి నేను చెప్పాలని ప్రయత్నం చేశాను. ఆ విశ్వ అనేటువంటి మరి ఆయన ప్రమోటర్ ఎవరో నేనేదో బ్లాక్మెయిల్ చేస్తానంటున్నారు. నేను బ్లాక్మెయిల్ చేయటం కాదు, నేను మా ఫాదరు గత కొన్నేళ్లుగా లీగల్గా పోరాడుతున్నాము. మాకు జరిగిన న్యాయం రెండో వారికి జరగకూడదని ఒక అవేర్నెస్ చేసే ప్రయత్నం తప్పించి ఇది ఏ ఒకటే కాదు. ప్రోడక్ట్ని అమ్మటం వల్ల బాగుపడేది ఎవరంటే అటు కంపెనీలు బాగుపడతాయి, నాయకులు బాగుపడతారు, ఆయా సంబంధించినటువంటి అధికారులు బాగుపడతారు, ఈ ప్రమోట్ చేసినటువంటి ఫిల్మ్ యాక్టర్స్ దాని పార్ట్నర్స్ బాగుపడతారు తప్పించి సబ్సిడీ ఇస్తుంది కదా అని బ్యాంకు ద్వారా కనుక లోన్ తీసుకున్నట్టే తీసుకున్న ప్రతి వ్యక్తి కూడా ఎంతో కొంత నష్టపోవాల్సిందే. మీకేమైనా డౌట్ ఉంటే పబ్లిక్ డొమైన్లో నేను చర్చకి సిద్ధంగా ఉన్నాను. నా పేరు అనగాని రాంప్రసాద్. నా ఫోన్ నెంబర్ 9848283494.